ఈ స్త్రీ ఉమ్రా చేయడానికి పవిత్ర మక్కా పట్టణానికి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే కాబతుల్లాలోకి ప్రవేశించిందో ఆమెకు కాబా కనిపించడం లేదు. ఎప్పుడైతే కాబా కనిపించడం లేదని గ్రహించిందో ఆమె బోరున ఏడుస్తూ కింద పడిపోయి నాకు కాబా కనిపించడం లేదు అని అరుస్తూ ఉంది. అంత పెద్ద పాపం ఈ స్త్రీ ఏం చేసింది? ఆమెకు కాబాయే కనిపించకుండా పోయింది. ప్రపంచంలో ఎంతో మంది పుణ్యాత్ములతో పాటు పెద్ద పెద్ద కరుడుగట్టినటువంటి పాపాత్ములు కూడా మక్కాకు వెళ్ళిపోయి తమ పాపాలు క్షమించబడాలని దువాలు కూడా చేస్తున్నారు. అలా వెళ్ళేటటువంటి వారిలో ఎంతోమంది వడ్డీ వ్యాపారస్తులు ఉన్నారు, హంతకులు ఉన్నారు, మర్డర్లు చేసినటువంటి వారు ఉన్నారు, భూ కబ్జాదారులు ఉన్నారు, సినీ ఫీల్డ్ వారు ఉన్నారు, లంచాలు తీసుకునేటటువంటి వారు కూడా ఉన్నారు. ఇలా ఎంతోమంది కరుడుగట్టినటువంటి పాపాత్ములు సైతం ప్రతి సంవత్సరం కాబతుల్లాకు వెళ్ళి వారు కాబాను దర్శనం చేసుకుంటూ ఉన్నారు. వారికైతే కాబా కనిపిస్తుంది. మరి ఈ స్త్రీ అంత పెద్ద తప్పు ఏం చేసింది, కాబాయే కనిపించకుండా పోయింది అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎప్పుడైతే ఈ వీడియో వైరల్ అయిపోయిందో చాలా మంది ఈ వీడియోని నిజమే అని నమ్ముతున్నారు కూడా. మరికొంతమంది అయితే ఈ వీడియో క్రింద కామెంట్స్ కూడా పెడుతున్నారు, అస్తగ్ఫిరుల్లా, ఇన్నా లిల్లా, లా హౌల వలా ఖువత ఇల్లా బిల్లా, సుభాన్ అల్లా అని కామెంట్స్ కూడా పెడుతున్నారు. మరికొంతమందిలో అయితే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమైపోయింది. అదేంటంటే, నేను చాలా పాపాలు చేశాను, నేను కనుక మక్కా వెళ్ళినట్లయితే నాకు కాబతుల్లా కనిపిస్తుందా, ఎందుకంటే నేను కూడా పాపాలు చేశాను కదా అనేటటువంటి ఆలోచన కూడా చాలా మందిలో కలుగుతుంది. వాస్తవం ఏంటంటే సోదరులారా, ఈ వీడియో ఏదైతే ఉందో ఈ వీడియో మూడు నెలల క్రితం ఇది వైరల్ అయింది. ఇదే వీడియో సంవత్సరం క్రితం కూడా వైరల్ అయింది. ఇప్పుడు ఇదే వీడియో సేమ్ స్టోరీ సేమ్ కథతో వైరల్ అవుతుంది, కానీ పాత్రలు మాత్రం వేరే వేరే వ్యక్తులు కనిపిస్తున్నారు. సోదరులారా, ఈ వీడియోని కాస్త మనం పరిశీలించినట్లయితే ఈ వీడియోని వైరల్ చేసి ఒక అల్లినటువంటి కథ, ఒక కాల్పనికమైనటువంటి స్టోరీ ఏంటి అంటే, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ స్త్రీ ఈమె గుసుల్ స్నానం చేయించేది. అంటే మయ్యత్, డెడ్ బాడీ, స్త్రీలలో ఎవరైనా చనిపోతే వారికి మయ్యత్కి గుసుల్ స్నానం చేయించడం అనేది ఇస్లాంలో చాలా పెద్ద పుణ్యకార్యంతో కూడుకున్నటువంటి పని ఇది. ఈ విధంగా చనిపోయినటువంటి ముస్లిం స్త్రీలకు ఈమె గుసుల్ స్నానం చేయించేది. అలా ఒకరోజు యాక్సిడెంట్లో భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారు. అలా చనిపోయినటువంటి ఆ స్త్రీకి గుసుల్ స్నానం చేయించడానికి ఈ స్త్రీని పిలవడం జరిగింది. ఆమె గుసుల్ స్నానం చేయిస్తుండగా ఆ చనిపోయినటువంటి బంధువుల తరపున ఒకరు వచ్చేసి ఏం చెప్పారంటే, నువ్వు గుసుల్ స్నానం చేయించేటప్పుడు ఆ స్త్రీ నోట్లో తావీజు పెట్టు అని చెప్పడం జరిగింది. నేను అలా చెయ్యను అని ఈ స్త్రీ అన్నప్పుడు నీకు డబ్బులు ఇస్తాను అని చెప్తే ఆ డబ్బులకు ఆశపడి ఆమె గుసుల్ స్నానం చేయించేటప్పుడు ఆ చనిపోయినటువంటి ఆ స్త్రీ నోట్లో ఒక తావీజు పెట్టడం జరిగింది. అయితే ఈ చనిపోయినటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కొడుకు ఉన్నాడు, ఒక కూతురు కూడా ఉంది. ఆ విధంగా ఆ చనిపోయినటువంటి స్త్రీ నోట్లో తావీజు పెట్టిన కారణంగా సరిగ్గా నలభై రోజుల తర్వాత ఆ చనిపోయినటువంటి ఆ స్త్రీ యొక్క కూతురు కూడా చనిపోవడం జరిగింది. మళ్ళీ ఆ యొక్క స్త్రీకి గుసుల్ స్నానం చేయించడానికి మళ్ళీ ఆ స్త్రీనే పిలవడం జరిగింది. ఆమె గుసుల్ స్నానం చేయించేటప్పుడు మళ్ళీ వారి యొక్క బంధువులు వచ్చేసి, నువ్వు ఈ యొక్క స్త్రీ నోట్లో తావీజు పెట్టు అంటే నేను పెట్టనంటే డబ్బులు ఇస్తానంటే కక్కుర్తి పడి మళ్ళీ ఆమె తావీజు పెట్టడం జరిగింది. ఆ తర్వాత సరిగ్గా నలభై రోజుల తర్వాత వారి యొక్క కొడుకు కూడా చనిపోవడం జరిగింది. ఈ విధంగా యాక్సిడెంట్లో భార్య భర్తలు ఇద్దరు చనిపోయారు. ఆ తర్వాత ఈ స్త్రీ చేసినటువంటి పనికి కానీ నలభై నలభై రోజులకు తనకు కూతురు మరియు కొడుకు కూడా చనిపోయాడు. ఈ విధంగా వారు చాలా పెద్ద ధనవంతులు, డబ్బులు ఉన్నటువంటి వారు. ఇక వారి యొక్క ఆస్తి పంపకము ఎలా జరగాలి అంటే అది బంధువులకు చేరాలి కదా, కాబట్టి వారసులు లేని కారణంగా వారి యొక్క ఆస్తిని బంధువులకు పంచిపెట్టడం జరిగింది. ఆస్తి కోసం, డబ్బుల కోసం బంధువులే ఈ విధంగా కక్కుర్తిపడి ఈ యొక్క తావీజు ద్వారా ఆ విధంగా చేతబడి లాంటి కాలాజాదును చేయించారని ఈ విధంగా ఒక కట్టు కథ అనేది వ్యాపింపజేశారు సోదరులారా. ఆ పిల్లలిద్దరూ చనిపోవడానికి కారణం ఆమె నోట్లో తావీజు పెట్టిన కారణంగానే వారు చనిపోయారు. ఈ పాపమంతా తనకు చుట్టుకుంది కాబట్టే ఆమెకు కాబతుల్లా కనిపించడం లేదు అని ఈ విధంగా ఒక అల్లిన స్టోరీ ఒకటి వైరల్ అయిపోయింది. తద్వారా చాలా మంది దీనిని నిజమని భావిస్తున్నారు. ఎవరికైతే ఖురాన్ మరియు సహీ అహదీసు గ్రంథాలపై సరైనటువంటి అవగాహన లేదో. మరికొంతమంది అయితే ఎవరైతే పాపాలు చేస్తూ చేసేవారు ఉన్నారో వారు భయపడిపోతున్నారు, మాకు కాబా కనిపిస్తుందో లేదో ఒకవేళ మేము కాబతుల్లాకి వెళ్ళినట్లయితే. సోదరులారా, మనం పాపాలు చేసేటప్పుడు పైనున్న అల్లాకు భయపడాలే తప్ప నేను సౌదీ అరబ్ వెళ్ళినట్లయితే నాకు కాబా కనిపిస్తుందో లేదో అన్న ఆలోచనతో మనం ఉండకూడదు. నిజంగా ఇవన్నీ కూడా ఎవరికైతే సరైనటువంటి అకీదా సరిగ్గా లేదో వారికే ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి. ఆనాటి ఇస్లాం ధర్మానికి బద్ధశత్రువులైన అబూ లహబ్ మరియు అబూ జహల్కే కాబా కనిపించింది. కరుడు గట్టినటువంటి మక్కా అవిశ్వాసులు బహుదైవోపాసకులు కూడా కాబా కనిపించింది. ప్రవక్త వారిని హత్య చెయ్యాలని భావించిన వారికి కూడా కాబా కనిపించింది. నేటికి కూడా ఎంతోమంది హంతకులు, మర్డరిస్టులు, వడ్డీ వ్యాపారస్తులు, దొంగతనాలు చేసేవారు, భూ కబ్జాదారులు ప్రతి రమజాన్లో కాబతుల్లాను సందర్శించి చూసి మరి వస్తున్నారు. వారి ముందు నుండి కాబా అదృశ్యం అవ్వలేదు. అంతకంటే పెద్ద ఘోరమైన పాపం ఈ స్త్రీ ఏం చేసింది ఒక్కసారి ఆలోచించండి. పాపాలు చేస్తే కాబా కనిపించదు అన్న విషయం ఒక కాల్పనికమైనటువంటి విషయమే తప్ప దీనికి ఎలాంటి సరైనటువంటి ఆధారాలు లేవు సోదరులారా. ఇక అసలు విషయం ఏంటంటే ఆ వీడియోలో కింద పడి అరుస్తున్నటువంటి స్త్రీ, ఏ స్త్రీ అయితే నాకు కాబతుల్లా కనిపించట్లేదని ఒక స్టోరీ అల్లి మరి ఆ వీడియోని వైరల్ చేయడం జరిగిందో, ఆ విషయం యొక్క వాస్తవికత ఏంటంటే ఆ స్త్రీ మానసిక వ్యాధితో బాధపడుతున్నటువంటి స్త్రీ. వారి యొక్క తల్లిదండ్రులు ఉమ్రాకి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నప్పుడు ఒంటరిగా ఆ స్త్రీని ఇంట్లో వదిలి రాలేరు. ఎందుకంటే ఆమె మానసిక పరిస్థితి బాగులేదు కాబట్టి ఆ తల్లిదండ్రులు ఆ స్త్రీని వెంట పెట్టుకుని వచ్చారు. పైగా వారు ఈ విధంగా ఆలోచించారు, అది ఒక పుణ్య ప్రదేశం కాబట్టి అక్కడ దువా చేస్తే కనీసం ఆమె మానసిక స్థితిలో ఏదైనా మార్పులు వస్తాయా అనేటటువంటి ఆలోచనతో ఆ స్త్రీని తీసుకురావడం జరిగింది. ముందు నుండే ఆమె యొక్క మానసిక వ్యాధితో బాధపడుతున్నటువంటి స్త్రీ ఆమె. అయితే ఈ విషయం అంతా కూడా అక్కడే ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే ఆ స్త్రీ ఆ విధంగా కింద పడి అరుస్తుందో అక్కడ పాకిస్తాన్కి చెందినటువంటి ఒక వ్యక్తి తన మొబైల్లో రికార్డ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ వ్యక్తి ఎవరికో పంపించాడు. ఆ వ్యక్తి ఐ విట్నెస్గా ఉన్నాడు, తన మొబైల్ నుండి రికార్డ్ చేశాడు. ఆ వ్యక్తి యొక్క వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వ్యక్తి అంటున్నాడు, ఎంత ఆశ్చర్యం వేస్తుందంటే నేను నా యొక్క మొబైల్తో రికార్డ్ చేశాను, వారి పేరెంట్స్తో కూడా మాట్లాడాను, లేదండి మా కూతురు చిన్నప్పటి నుండి ఇలా మానసిక వ్యాధితో బాధపడుతుంది, ఇంట్లో ఒంటరిగా వదిలి రాలేము కాబట్టి ఆమెను ఇక్కడికి తీసుకొచ్చామని వారు స్వతహాగా సాక్ష్యం కూడా ఇచ్చారు. నేను తీసినటువంటి ఆ వీడియో ఏదైతే వైరల్ అయిందో ఆ తర్వాత చివరికి నాకే అది చేరిపోయింది. అంటే నాకు ఎవరో ఫార్వర్డ్ చేశారు, వారు ఇదే అంటున్నారు, ఆమె చాలా పెద్ద పాపాలు చేసిందంట, అందుకే కాబా కనిపించట్లేదని ఇలా కట్టు కథను అల్లడం జరిగిందని స్వతహాగా వీడియో తీసినటువంటి వ్యక్తి కూడా మరో వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అంటే సోదరులారా ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి విషయాలు ఎప్పుడైనా మన వరకు చేరినప్పుడు మనకు లేనిపోని అపోహలు రావడానికి కారణం ఏంటంటే మన అకీదా సరిగ్గా లేని కారణంగా, అల్లాపై సరైనటువంటి విశ్వాసం లేని కారణంగా ఖురాన్ మరియు సహీ హదీసు గురించి మనకు అంతగా తెలియదు. ఎంతగానైతే సినీ ఫీల్డ్ హీరోల గురించి మనకు నాలెడ్జ్ ఉందో అంత నాలెడ్జ్ ఖురాన్పై లేకపోవడమే దురదృష్టకరమైనటువంటి విషయం సోదరులారా. అబద్ధాలను మనిషి కొనుక్కొని చదువుతున్నాడు, దాన్ని వాస్తవంగా ప్రచారం చేస్తున్నాడు. ఇక్కడ సత్యంతో కూడుకున్నటువంటి దైవ గ్రంథం ఖురాన్ ఉచితంగా ఉంది, దాన్ని మాత్రం చదవడం లేదు, ఆ విషయాన్ని ఆచరించేటటువంటి ప్రయత్నం చేయడం లేదు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దైవం మనల్ని పుట్టించాడు. మన యొక్క శరీరంలో అవయవాలన్నీ కూడా మన బాడీలో కింద ఉన్నాయి, ఒక మెదడు మాత్రమే పైన ఉంది. ఎందుకంటే నువ్వు ఉన్నతంగా ఆలోచించు అని. కానీ మనిషి ఏం చేశాడు అంటే మెదడుని తన కాళ్ళ కింద పెట్టి ఆలోచిస్తున్నాడు. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి వీడియోస్ వైరల్ అయినప్పుడు కనీస కామన్ సెన్స్తోనైనా ఆలోచించే ప్రయత్నం ఈ మనిషి చేయడం లేదు సోదరులారా. ఒకవేళ ఏదైనా వీడియోలు మనకు వైరల్ అయినట్లయితే, ఏదైనా వీడియోలు మన వరకు చేరినట్లయితే, ముఖ్యంగా అది కాబాకు సంబంధించింది, సౌదీ అరబ్కు సంబంధించింది, అరబ్బీ లెటర్స్ దానిపై ఉన్న ఉన్నాయనుకోండి, పుణ్యప్రదంగా భావించి షేర్ చేస్తుంటారు. ఒక్కసారి కూడా ఆలోచించేటటువంటి ప్రయత్నం చేయరు. మక్కా, మదీనా అరబ్బీ వాక్యాలతో ఉన్నటువంటి ఏ విషయాన్నైనా పుణ్యంగా భావించి షేర్ చేసే ముందు అందులో పాపం ఉంటుంది. ఒకవేళ వాస్తవమైనటువంటి విషయం కానట్లయితే ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. మరి దీనికి సంబంధించి ఖురాన్పై సరైనటువంటి అవగాహన లేని కారణంగా ఇలాంటి డౌట్స్ మనకు వస్తుంటాయి. వాస్తవంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు, సూర్య అన్నహల్ సూర నంబర్ పదహారు ఆయత్ నంబర్ అరవై ఒకటిలో, మనిషి చేసే పాపాలను వెంటనే దేవుడు కనుక పట్టుకున్నట్లయితే ఈ భూమిపై ఏ ప్రాణి కూడా మిగలదు. అల్లా ప్రతి వ్యక్తికి ఒక గడువుని ఇస్తున్నాడు అని అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు. అంటే మానవులు ఎన్నో పాపాలు చేస్తూ ఉంటారు, వెంటనే దైవం పట్టుకోడు. ఎందుకంటే అల్లా సుబ్హానహు వ తఆలా ప్రతి వ్యక్తి కూడా ఒక అవకాశం ఇస్తాడు. చివరికి వారంతా కూడా తమ ప్రభు వద్ద లెక్క చూపుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఖురాన్లో సూరే బురూజ్ సూర నెంబర్ ఎనభై ఐదు ఆయత్ నెంబర్ పన్నెండులో అల్లా యొక్క పట్టు చాలా కఠినంగా ఉంటుంది. అల్లా పట్టు నుండి ఎవరు కూడా మిమ్మల్ని రక్షించజాలరు. లయజ్మ అన్నకుం ఇలా యౌమిల్ ఖియామతి లా రైబ ఫీహ్, మీరంతా కూడా తీర్పు దినం రోజు అల్లా సుబ్హానహు వ తఆలా మిమ్మల్ని అందరినీ కూడా సమావేశపరుస్తాడు. మీరంతా కూడా అల్లా వద్ద జవాబు చెప్పుకోవాలి. కాబట్టి సోదరులారా, మనం పాపాలు చేసేటప్పుడు ఒకవేళ మనం కాబతుల్లా వెళ్ళిన వెళ్ళినట్లయితే అక్కడ కాబా మనకు కనిపించదు అన్న ఆలోచన లేకుండా అల్లా నన్ను చూస్తున్నాడు, అల్లాకు నేను సమాధానం చెప్పుకోవాలి అనేటటువంటి ఆలోచనతో మనం జీవితం గడపాలి. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి వీడియోలపై ప్రజలు ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు షేర్ చేస్తున్నారు, ఎందుకు కామెంట్ చేస్తున్నారు అంటే సరైనటువంటి అకీదా, దైవంపై ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలో అలాంటి విశ్వాసం కలిగి ఉండకపోవడమే ప్రధానమైనటువంటి విషయం. దీనికి గాను మనం ఏం చేయాలంటే మనం దగ్గర అవ్వాలి ఖురాను గ్రంథానికి, మనం దగ్గర అవ్వాలి సహీ అహదీసు గ్రంథాలకి, మనం దగ్గర అవ్వాలి ధార్మిక పండితులకి, మనం దగ్గర అవ్వాలి దీని స్పీచెస్ ఏవైతే ఉంటాయో అలాంటి వ్యక్తులకు మనం దగ్గర అవ్వాలి, అలాంటి వీడియోస్ చూడాలి, అలాంటి జ్ఞానాన్ని సరైనటువంటి ఇల్ముని మనం నేర్చుకున్నట్లయితే ఇలాంటి అపోహలు మన సమాజంలో ఒకవేళ ప్రబలిపోయినా, వైరల్ అయిపోయినా ఇది ఫేక్ అండి అని స్వతహాగా మీరే తీర్మానం చేసుకోవచ్చు, ఎందుకంటే మీకు నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి. ఒకటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు నాకు మనందరి కూడా ఖురాన్ మరియు సహీ హదీసు గ్రంథాల వెలుగులో జీవితం గడిపేటటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. ఎల్లప్పుడూ మీ శ్రేయస్సు కోరుకునే మీ సోదరుడు బ్రదర్ సిరాజ్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.